Hello friends, welcome back to our channel. సముద్రంలో నివసించే జీవుల మీద చేసే పరిశోధన చాలా క్లిష్టమైనది. కానీ పరిశోధకులు నిరంతరం కొత్త మార్గాల ద్వారా సముద్రపు లోతుల్లో నివసిస్తున్న జీవరాశులపై పరిశోధనలు చేస్తూనే ఉంటారు. జెల్లీ ఫిష్ సముద్రంలో అత్యంత వేగంగా కదిలిపోతుంది. దీనిని ట్రాక్ చేయడం చాలా కష్టం. ఇటువంటి జీవులు సముద్ర జలాల్లో చాలా జీవిస్తూ ఉంటాయి. వాటి జీవన విధానం పరిశోధించాలంటే వాటిని ట్రాక్ చేయగలగాలి. సముద్రంలో పరిశోధనల కోసం పరిశోధకులు చేసే ప్రయత్నాల్లో వారు సముద్రపు లోతుల్లోకి వెళ్ళడానికి ఉపయోగించే వాహనాలే వారికి ఇబ్బందులు తెస్తాయి. వీటి నుంచి వచ్చే ధ్వని, కాంతికి భయపడి చాలా సముద్రపు జీవులు అక్కడి నుంచి పారిపోతాయి. ఈ సమస్యను పరిష్కరించడానికి పరిశోధకులు ఒక మార్గాన్ని కనిపెట్టారు. అదే రోబోట్. నీటి అడుగున సమర్థవంతంగా పనిచేసే రోబోట్ను పరిశోధకులు సిద్ధం చేశారు. దీని సహాయంతో ఎటువంటి శబ్దం లేకుండా వేగంగా కదిలిపోయే సముద్రపు జీవులను ట్రాక్ చేసే అవకాశం దొరుకుతుంది. మేసోబాట్గా చెప్పుకునే ఈ రోబో సముద్రపు జీవులను ట్రాక్ చేసి వాటిని పూర్తిగా ఒక రోజంతా వెంటాడుతూ పరిశీలిస్తుంది. ఇది ఆ జీవికి కూడా తెలియకుండా జరిగిపోతుంది. ఇది సైన్స్ పరిశోధనల్లో గొప్ప ముందడుగుగా మెరైన్ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ ఆవిష్కరణ ద్వారా సముద్ర జీవుల పూర్తి జీవన చిత్రాన్ని పరిశీలించి పరిశోధకులు పరిశోధనలు చేయడానికి అవకాశం లభిస్తుందని వారు భావిస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని కోణాల్లో సముద్ర గర్భంలోని విశేషాలను తెలుసుకునే అవకాశం ఈ మెసోబాట్ల ద్వారా దొరుకుతుందని వారు భావిస్తున్నారు. రోబో సముద్రం లోపలికి వెళ్ళాక స్వయంగా ఏదీ చేయదు. దీనికి ప్రత్యేక లైవ్ కెమెరా సెటప్ చేయండి. అందువల్ల ఇది సముద్రంలోకి వెళ్ళాక తన ముందు ఏం కనిపిస్తుందో సముద్రంపై కంట్రోల్ రూమ్లో ఉన్న వారికి చూపిస్తుంది. వాళ్ళు మానిటర్లో ఆ దృశ్యాలు చూస్తారు. తద్వారా రోబోతో పని చేయిస్తారు. కంట్రోల్ రూమ్లోని ప్రత్యేక కీలు జాయ్స్టిక్స్ని కదపడం ద్వారా సముద్రం లోపల ఉన్న రోబో చేతులు కదులుతాయి. తద్వారా అది వస్తువులను పట్టుకోవడం, తెరవడం, పక్కకు జరపడం వంటి అన్ని పనులు చేయగలుగుతుంది. ఇందుకు ప్రత్యేక సెన్సార్లు పనిచేస్తాయి. చెప్పాలంటే ఈ రోబో ఓ వర్చువల్ డైవర్ లాగా పనిచేస్తుంది. దీన్ని కంట్రోల్ చేసే ఆపరేటర్ తనే స్వయంగా సముద్రం లోపల ఉన్న ఫీల్ పొందుతారు. ఈ రోబోకు సంబంధించిన వీడియోని యూట్యూబ్లో ఏప్రిల్ 27, 2016లో అప్లోడ్ చేసింది స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ. అప్పటి నుంచి ఇప్పటి వరకు దీన్ని 3 లక్షల మందికి పైగా చూశారు.
1.4 వేల మందికి పైగా లైక్ చేశారు. అయితే ఈ వీడియోని తాజాగా కొందరు ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో షేర్ చేశారు. డైవింగ్ రోబో అంటూ ఇప్పుడే ఇది రూపొందించినట్లుగా చూపించారు. దాంతో చాలామంది ఈ రోబో గురించి తెలుసుకోవడం మొదలుపెట్టారు. అలా ఇది ఇప్పుడు వైరల్ అవుతోంది. నెటిజన్లు దీనిపై పాజిటివ్గా స్పందిస్తున్నారు. ఇలాంటి రోబోలతో సముద్రం లోపల ఖనిజాలు ఉన్న ప్రాంతాల్లో మైనింగ్ జరపవచ్చు అని యూజర్ చెప్పగా, సముద్రాల్లో డైవింగ్ చేస్తూ చనిపోయిన డైవర్లను ఈ రోబో పైకి తీసుకురాగలదా అని మరో యూజర్ డౌట్ అడిగారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.